Hello my dear friends, welcome to Shannu's vlog. ఇవి కందగడ్డలు ఫ్రెండ్స్. అందరైతే ఉడకబెట్టి అయితే చేసుకుంటారు. నేనైతే వీటిని ఫ్రై అయితే చేస్తాను. ఎలానో చూసేయండి ఫ్రెండ్స్. ఈ కందగడ్డ మా మమ్మీ అయితే నా కోసం అయితే పంపించింది. మా డాడీకి అయితే ఐ ఆపరేషన్ అయితే అయింది. మా హస్బెండ్ అయితే చూడ్డానికి అయితే వెళ్ళారు. వెళ్ళినప్పుడు మా మమ్మీ అయితే నా కోసం అయితే ఇవి పంపించింది. నాకైతే ఇవి చాలా ఇష్టం. అందరైతే ఉడకబెట్టుకొని అయితే తింటారు. నేను వీటిని నెయ్యిలో అయితే ఫ్రై చేసుకొని అయితే తింటాను. నాకు అలా చేసుకొని తింటేనే నాకైతే బాగా ఇష్టం. ఈ కందగడ్డని వేరే వేరే పేర్లతో అయితే పిలుస్తారు, కానీ తెలంగాణలో కందగడ్డ అంటారు. ఈ కందగడ్డకి డస్ట్ అయితే బాగా ఉంటుంది. మంచిగా ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇందులో పురుగులు కూడా ఉంటాయి, చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. మనం ఉడకబెట్టుకొని తింటే మనకి అందులో పురుగులు అయితే ఏర్పడవు. అందుకని ఇలా ఫ్రై చేసుకొని తింటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఫ్రెష్ వాటర్ వచ్చేంత వరకు మనం ఇలా కడుక్కొని అయితే పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 2-3 టీ స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఇది నేను ఇంట్లో చేసిన నెయ్యి. ఈ వీడియో ఎవరైనా చూడకుంటే ఒకసారి అయితే చూసేయండి ఫ్రెండ్స్. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కందగడ్డనైతే ఇందులో వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నాకు ఇలా చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడైతే మా మమ్మీ అయితే నా కోసం అయితే పక్కన పెట్టేది. అందరూ అయితే ఉడకబెట్టుకొని అయితే తినేసేవాళ్ళు, కానీ నేనైతే ఇలా అయితే చేసుకొని తినేదాన్ని. ఈ కందగడ్డ శివరాత్రి అప్పుడైతే అందరూ ఉడకబెట్టుకొని అయితే తింటారు. కానీ మార్కెట్లో అయితే ఎప్పుడంటే అప్పుడు ఇప్పుడు దొరుకుతుంది ఈ కందగడ్డ. కానీ స్వీట్గా అయితే ఉండదు. శివరాత్రి టైంలోనే మనం తీసుకుంటే స్వీట్గా అయితే ఉంటుంది ఈ కందగడ్డ. ఎప్పుడూ ఉడకబెట్టుకొని తినకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఎవరైనా నెయ్యి తినని వాళ్ళు ఉంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకొని అయితే తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ బ్యాచెస్ వైజ్ అయితే ఫ్రై చేసుకుంటూ సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇలా తీస్తూ ఉండంగానే మా పాప అయితే తినేసింది. మా షన్నుకు కూడా బాగా నచ్చింది ఇలా నెయ్యిలో ఫ్రై చేసి పెడితే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off me Chandini. Thanks for watching. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే చేరుతుంది.